హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా ఇష్టమైన వంటకం చేశానన్నమాట. అదేంటనుకుంటున్నారా? junnu. నీకేనేంటి మాకు కూడా చాలా ఇష్టం అని మీరు మనసులో అనుకుంటున్నారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మనందరికీ చాలా ఇష్టమైన junnu నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపించేస్తానండి. ముందుగా నేను గిన్నెని హీట్ చేశాను, నీళ్ళు పోసి పెట్టేశాను అనమాట. ఇవి మొదటి రోజు junnu పాలు మా అమ్మాయికి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారట. చూడండి చిక్కదనం ఎలా ఉందో, ఇలా వేలికి ఎంత ఒత్తుగా అంటుకుందో, చాలా చిక్కగా ఉన్నాయన్నమాట పాలు. వీటికి మనం మొదటి రోజు పాలకి ఒకటికి నాలుగు గ్లాసుల వరకు వేసుకోవచ్చండి పాలు. గ్లాస్ లెక్కనైతే, లీటర్ లెక్కనైతే ఒక లీటర్కి రెండున్నర లేదా మూడు లీటర్ల పాలు అయితే వేసుకుంటారు. అమ్మమ్మ వాళ్ళకి గేదెలు ఉండేవి, అందుకని అమ్మమ్మ మాకు చేసి పంపించేదనమాట. అలా తెలుసు నాకు. అమ్మ కూడా junnu బాగా వండేవారు. దా దాని నుండి నేర్చుకున్నదే నాకు junnu వండడం వచ్చిందనమాట. నేను కొంచెం ఆ ఎక్స్పీరియన్స్తో నాకు చేతితో కలుపుతున్నప్పుడు తెలిసిపోతుంది, దీంట్లో ఇంకొన్ని పాలు పడతాయా లేదా అనేసి దాని లెక్కన వేసేస్తాను. మీకు అందాజుగానే నాకు అలవాటు, కాకపోతే నేను ఇప్పుడు లెక్కల ప్రకారం మీకు చెప్తున్నాను. మూడు గ్లాసులు పాలు అయితే ఖచ్చితంగా దీంట్లో వేసేసానండి. ఒక గ్లాసు ఎక్స్ట్రా పాలు ఎలా అంటే ఆ చుట్టూ గిన్నెలో కొద్దిగా కలిపాను, అలాగే బెల్లంలో కొంచెం వాటర్ వేసాను. ఇవన్నీ కలిపి ఇంకో గ్లాస్ అవుతుంది, అందుకని నాలుగు గ్లాసుల వరకు పాలు అయితే పోసుకోవచ్చు. మనం దీంట్లో బెల్లం డైరెక్ట్గా వేసేసి చేత్తో పిసికేసుకోవచ్చు. అది ఎక్కువ టైం పడుతుంది అనిపిస్తే కనుక కొంచెం బెల్లాన్ని వేడి చేసుకుంటే కరిగిపోతుంది. హాఫ్ గ్లాసు నీళ్ళు వేసుకుని కరిగించేసుకోవాలన్నమాట. ఈ పాలు మా అమ్మాయికి వాళ్ళు ఫ్రెండ్ వాళ్ళు ఎవరో ఇచ్చారట, అది దాచిపెట్టి ఉంచిందనమాట. నేను ఊరు వెళ్తే వచ్చాక ఇచ్చింది, ఫ్రిడ్జ్లో ఉంచి ఈరోజు వండుతున్నాను నేను. చూడండి ఇక్కడ కూడా ఎందుకు వేస్ట్ చేయడం అని కొంచెం పాలు వేసాను, మూడు గ్లాసులు లోపల వేసాను. ఇందులో కొంచెం ఒక పావు గ్లాస్ వరకు వేసి శుభ్రంగా దాన్ని కూడా కడిగి ఇందులో పోసేస్తున్నాను. కొంచెం బెల్లం మనకి కొంచెం వాటర్ వేసి కలుపుతాను కాబట్టి ఆ వాటరు అన్నీ కలిపి నాకు నాలుగు గ్లాసుల వరకు వచ్చిందనమాట. బెల్లము డైరెక్ట్ వేసుకోవచ్చు అని చెప్పాను కదా, అలా అయితే కొంచెం ఇసుక అది ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం వేడి చేసి కరిగిచ్చేసి వడబోసుకుంటే బెటర్ అని నేను వేడి చేయడానికి పెట్టేశాను. బెల్లంలో కొంచెం పంచదార మిక్స్ అయ్యి వస్తుంది కాబట్టి పంచదార వేయట్లేదు. మనం ప్యూర్ ఆర్గానిక్ బెల్లం వేసుకున్నట్టయితే కనుక ఒక హాఫ్ గ్లాస్ వరకు బెల్లం వేసుకుని ఒక హాఫ్ గ్లాసు షుగర్ వేసి కలుపుకుంటే junnu చాలా బాగా వస్తుంది. కొంతమందికి అలా ఇష్టము, కొంతమందికి ఉట్టి బెల్లంతోనే ఇష్టము, కొంతమందికి అయితే ఉట్టి పంచదారతోనే ఇష్టం. ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎలా చేసినా క్వాంటిటీ మాత్రం నాలుగు గ్లాసులు పాలు వేసాం కాబట్టి ఒక గ్లాసు పంచదార సరిపోతుంది. ఇంకా తీపి ఎక్కువ తింటాము అన్న వాళ్ళు ఇంకొక రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు అనమాట. అంటే ఒక లీటరు పాలకి పావు కేజీ వరకు బెల్లం పడుతుంది కంపల్సరిగా. ఇష్టమైన వాళ్ళు మూడు వందల గ్రాముల వరకు బెల్లం వేసుకోవచ్చు. నా దగ్గర రెడీగా ఉన్న మిరియాల పొడి నేను ఇలా జల్లించేసి వేస్తానండి. పంటి కింద పడితే కొంచెం ఘాటు అనిపిస్తుంది కదా, ఇందులో అయితే చక్కగా కలిసిపోతుంది. సన్నటి పౌడరు ఒక స్పూన్ వరకు వేసాను మిరియాల పొడి. అలాగే ఇలాచీలు కూడా రెండు మూడు దంచి వేసాను అనమాట. బాగా కలిపేసుకోవాలి దీన్ని. బెల్లం నేను వేడి చేయడానికి స్టవ్ మీద పెట్టానండి. జస్ట్ వేడెక్కితే చాలు, బెల్లం కరిగేంత వరకు వేడెక్కిపోయి చల్లారిపోవాలి. అది చల్లారిన తర్వాత మనం స్ట్రెయినర్లో వేసి వడపోసుకుని వేసుకుందాము. ఎందుకంటే ఏమైనా చెత్త చెదారం ఉన్నా ఇసుక ఉన్నా ఫిల్టర్ అయిపోతుంది కదా, అందుకని. ఇందులో కూడా ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళు వేసాను, గమనించండి. అవన్నీ మనం మైండ్లో పెట్టుకునే ఇది వేయాలన్నమాట పాలు. లేదంటే పలచగా అయిపోయి జున్ను తినడానికి సరిగ్గా రాదు, అదే పలచగా అయిపోతుంది జున్ను. అందుకని మనం కరెక్ట్గా చూసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకుని మనం ఆవిరి మీద ఉడికించుకోవడమేనండి. అందరికీ తెలిసిన ప్రాసెసే జున్ను చేయటం. అంటే ఇప్పుడు కొత్తగా పిల్లలకి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి తెలియదు. కానీ పూర్వకాలం నుంచి పెద్దవాళ్ళు చేసిన అందరికీ ఇష్టం కదా జున్ను, అందుకని అందరూ నేర్చుకుంటారు నాకు తెలిసి. మా అమ్మ చేసేటప్పుడు చూసేవాళ్ళం, మాకు కొలతలు అంతగా తెలియదండి. తర్వాత తర్వాత నేర్చుకున్నాను అనమాట, నాకు ఇష్టం కాబట్టి జున్ను చేయటం. మనం హీట్ చేసిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో మనం దీన్ని పెట్టేసుకోవడమే. పెట్టుకొని సిమ్లో ఉంచేసుకొని ఒక అరగంట అలా ఉడికితే సరిపోతుందండి. క్వాంటిటీ తక్కువ ఉంది కదా, అందుకని నాకు అరగంటలో అయిపోయింది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నవాళ్ళు ఒక గంట లేదా నలభై నిమిషాలు యాభై నిమిషాలు అలా పడుతుంది టైం, క్వాంటిటీని బట్టి. నాకు ఒక అరగంటలో అయితే ఉడికిపోయింది. జున్ను అస్తమానం దొరకదు కదండి, దొరికినప్పుడు తినేయటమే. మనకి కొంతమంది అంటారు జున్ను తింటే కాళ్ళు లాగేస్తాయని, లాగుతాయి, <laughs> నాకు కూడా లాగుతాయి. కాకపోతే ఏంటంటే ఇష్టం కాబట్టి తినేస్తాను. ఒక రెండు రోజులు కాళ్ళు లాగుతాయి, బాధపడ్డమే. జున్ను ఇష్టమైన వాళ్ళు మరి తప్పదు కదా. ఉడికిపోయిందండి చాలా వరకు. మధ్యలో మనం ఒకటి రెండు సార్లు మూత తీసి చూసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికిపోతే అది తినడానికి అంత బాగుండదు. కరెక్ట్గా ఉడకాలి, ఉడకడం కూడా అది కూడా గమనించుకోవాలి. జున్ను వండేటప్పుడు చూసుకోవాలన్నమాట, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. నేను ఒక రెండు సార్లు చెక్ చేశాను. చేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఉడికిపోయింది మొత్తం. చూడండి, ఇలా మనం వేలుతో తాకితే కనుక చేతికి అంటుకోదు, అలా అయినా తెలిసిపోతుంది. లేదంటే ఏదైనా స్పూన్ కానీ పుల్ల కానీ ఏదైనా నైఫ్ కానీ పెట్టి గుచ్చి చూడండి, తెలిసిపోతుంది, అంటుకోదు. చూడండి, ఇలా అంటుకోకపోతే మనకు ఉడికిపోయినట్టే.
ఉడికిపోయిందనమాట. స్టవ్ బంద్ చేసేసుకొని అదే గిన్నెలో కాసేపు వదిలేసుకోవాలి. అలా వదిలేస్తే ఏంటంటే ఇంకొంచెం ఏమన్నా నీరుగా ఉన్న అలా ఏమన్నా సెట్ అయిపోతుంది అనమాట. నేను మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసి అలా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాను. అది చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇలా నైఫ్తో చుట్టూ తీసి తిరిగేసి ప్లేట్లో పెట్టి ఇవన్నీ చేయనండి, వీడియో కోసం చేస్తున్నాను. మేము యాజ్ it is స్పూన్తో తీసుకొని గిన్నెల్లో పెట్టుకు తినేస్తామన్నమాట. ఇది ఏంటంటే వీడియో కోసం చేస్తున్నాను కదా అని చెప్పి ఇలా కట్ చేస్తున్నాను అంతే. ఇంకొంచెం వేడిగానే ఉందండి, లైట్గా వేడిగా ఉంది, మొత్తం చల్లారిపోలేదు. ఇది డీ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా డీ ఫ్రిడ్జ్లో అని కాదు, మామూలుగా ఫ్రీజర్లో పెట్టుకో, డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి, ఫ్రిడ్జ్ బా జున్ను బాగుండదు. మనం ఫ్రీజర్లో పెడితే కొంచెం చల్లగా అవుతుంది. చల్లగా అయిన తర్వాతే జున్ను తినాలండి, ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి పూర్వకాలంలో కూడా ఈరోజు నైట్ వండేసి వదిలేసేవారు, మర్నాడు తినేవారు జున్ను. మామూలుగా ఉదయాన్నే వండేస్తే సాయంత్రం అలా తినేవారు అనమాట. కొంచెం ఉండిపోయింది, నేను ఎప్పుడు ఇలా తిరిగేయలేదు, చెప్తున్నాను కదా వీడియో కోసం తిరిగేస్తున్నానని. ఇలా చేశాను చూడండి, అయినా బాగా వచ్చింది జున్ను, చాలా కరెక్ట్గా వచ్చింది. ఈ కొలతలతో కనుక చేసుకోండి మీరు. ఫస్ట్ ఫస్ట్ రోజు పాలైతేనే ఇలా చేయండి, చాలా బాగా వచ్చింది. ఇంకొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి కనుక అయితే మీకు ఇంకా గట్ గట్టిగా వచ్చేదనమాట. మనకు ఆత్రం ఎక్కువ కదా, అందుకని తీసేసాను. అయినా చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకవేళ మీకు మొదటి రోజు పాలు దొరికితే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది జున్ను. నేను చెప్పిన కొలతలతో చేసుకొని చూడండి. మీకు వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే కనుక షేర్ చేయండి. Thank you so much అండి. Thanks for watching. మొత్తానికి జున్ను చేయడానికైతే భయపడకండి, డేర్గా చేసేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం గట్టిగా అవుతుంది, లేదంటే పలచగా అవుతుంది అంతే. అంతగా మించి పాడైపోవడం అంటూ ఏమి ఉండదు. కాబట్టి ఒకసారి ధైర్య సాహసే లక్ష్మి అని చేసే చేసేస్తే అదే వస్తుంది, అంతేనండి.